Hi hello అందరికీ, welcome back to our channel news guidance. మరొక లేటెస్ట్ అప్డేట్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి కీలక ప్రకటన చేసిందండి. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచి అమలు చేయనున్న ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ ఓ పథకానికి సంబంధించి కొన్ని కొత్త మార్పు చేర్పులను చేస్తూ మార్గదర్శకాలనైతే విడుదల చేసిందండి. ఇక కొత్తగా ఎవరైతే ఇళ్ల నిర్మాణం చేపట్టనున్నారో వారికి నిజంగా శుభవార్త అనే చెప్పుకోవచ్చండి. ఎవరైతే కొత్తగా ఇళ్ల నిర్మాణం చేస్తున్నారో వారికి నాలుగు లక్షల రూపాయలనైతే ప్రభుత్వం ఇవ్వనుందండి. అయితే దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఎంత వాటాను ఇవ్వనుంది మరియు రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఇవ్వనుంది అనేది, ఇకపోతే ఈ పథకానికి ఏమేం అర్హతలు కలిగి ఉండాలి అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఇక మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి కానీ వెళ్ళినట్లయితే ఏపీలో కొత్తగా గృహ నిర్మాణాలకు సంబంధించి నాలుగు లక్షల రూపాయలనైతే ప్రభుత్వం ఇవ్వనుందండి. ఇందులో కేంద్ర ప్రభుత్వం వాటా రెండు లక్షల యాభై వేల రూపాయలు ఉండగా, ఇక రాష్ట్ర ప్రభుత్వం ఒక లక్ష యాభై వేల రూపాయలను మొత్తంగా చూసుకున్నట్లయితే నాలుగు లక్షల రూపాయలనైతే ఎవరైతే కొత్తగా గృహ నిర్మాణం చేపట్టనున్నారో వారికి ప్రభుత్వం అందచేయనుందండి. అయితే ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ ఓ పథకం కింద గైడ్లైన్స్ను విడుదల చేసిందండి. కొత్తగా ఎంపిక చేసే లబ్ధిదారులకు మాత్రమే వర్తించబోతోంది. ఇక పిఎంఏవైయు టూ పాయింట్ ఓ పథకం కింద మూడు కోట్ల ఇళ్ల నిర్మాణాలు ఉండనున్నాయండి. అది ఎలా అని మనం తెలుసుకున్నట్లయితే గ్రామీణ ప్రాంతాల్లో రెండు కోట్ల ఇళ్ల నిర్మాణాలు, అదేవిధంగా పట్టణాల్లో అయితే ఒక కోటి నిర్మాణాలు ఉండనున్నాయండి. అయితే ఈ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం ఒక్కో ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయల సహాయాన్నైతే అందచేయనుందండి. ఇక దీనితో పాటు ఉపాధి హామీ పథకం కింద మరో మూడు వేల రూపాయలను అదనంగా అయితే ఇవ్వనుందండి. అయితే ఈ పిఎంఏవైయు టూ పాయింట్ ఓ పథకానికి సంబంధించి ఎవరెవరు అర్హులు అనే విషయాన్ని కానీ మనం ఒకసారి గమనించినట్లయితే ఈ పథకానికి అందరూ అర్హులేనా అనుకున్నట్లయితే అందరూ ఈ పథకానికి వర్తించరండి. ఎందుకు అనుకున్నట్లయితే ఇప్పటికే చాలామంది ఇళ్లను కట్టుకున్నారండి మరియు చాలామంది ఇళ్ల పట్టాలను తీసుకున్నారండి. ఈ నేపథ్యంలో వారికి పెట్టిన అమౌంట్ అనేది రిలీజ్ అయిపోయిందండి. సో ఇలా చూసుకున్నట్లయితే వారు ఈ పథకానికి అనర్హులని చెప్పుకోవచ్చండి. ఇప్పుడు ఎవరైతే కొత్తగా అప్లై చేసుకున్నారో వాళ్ళలో ఎవరైతే కొత్తగా సెలెక్ట్ అవుతారో వాళ్లకు మాత్రమే ఈ పిఎంఏవైయు టూ పాయింట్ ఓ పథకం ద్వారా లబ్ధి చేకూరుతుందండి. ఇకపోతే ఇళ్ల పట్టాలు ఉండి కూడా ఇప్పటికీ ఇళ్లను నిర్మాణం చేపట్టకుండా ఉండేవారికి మరియు ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకునే వారికి మాత్రమే ఈ పథకం అయితే వర్తిస్తుందండి. ఇక దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ గురించి మనం చెప్పుకున్నట్లయితే మొదటిగా ఆధార్ కార్డునైతే కలిగి ఉండాలండి. మరొకటి ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలండి. దీనితో పాటు క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఉండాలండి. ఇక మనం ముఖ్యంగా గమనించుకున్నట్లయితే బ్యాంకు నుంచి ఎటువంటి రుణాన్ని అంటే లోన్ను పొంది ఉండకూడదండి. ఇలా కానీ ఉన్నట్లయితే ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి మనం అర్హులవుతామండి. అందులో నుంచి సెలెక్ట్ అయిన వారికి దీని ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరుతుందండి. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే like, share and subscribe to my channel. Thank you.